ఆకుకి పట్టేటట్టు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాము. ఈరోజు అయితే మంచి వంటతో అయితే మేము ముందుకు వచ్చాము. ఆ వంట ఏమిటి అయింది, ఏమైంది, వీడియోలోకి వెళ్ళి అయితే చూద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరన్నా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఏం చేస్తున్నావు ఇప్పుడు?
ఆకు అన్నమాట.
ఆకు.
ఈ ఆకు కొంతమందికి అయితే తెలుసుంటుంది, కొంతమందికి అయితే ఇప్పటివరకు తెలియదు. దీన్ని వాయింటాకు అని అంటారు. వాయింటాకు అయితే ఈరోజు ఫ్రై అయితే చేయబోతున్నాను. నేను ఎలా చేస్తానో వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాం. ఇప్పుడు ముందుగా దీని అయితే వలుచుకుంటా.
ఆకంతా శుద్ధంగా ఒలుచుకోదని.
ఈ ఆకు అయితే బీట్లోకి వెళ్ళి, శనగ బీట్లోకి వెళ్ళి అయితే కోసుకొచ్చాము. శనగ బీట్లో ఎక్కువ ఉంటుంది అనమాట ఈ ఆకు. ఇది మంచిది, వాయువుకి మంచిది అనమాట. ఈరోజు ఫ్రై అయితే చేయబోతున్నాను. ఈ ఇగురులన్నీ ఒలిసేసుకొని అప్పుడు తరుక్కోవాలన్నమాట.
సరే తరుక్కో అయితే ఆకు.
ఆకు తెలియకుండానే కోసేసిన కవర్కి నిండా వచ్చేసింది. కొంచెం ఉన్నట్టే ఉంది కవర్లో, చూడు ఎంత ఆకు వచ్చేసిందో.
ఆకు రొంతున్నట్టుంది కవర్లో.
కవర్లో తక్కుతుండే లోపల కొంచెం ఉందలే నీకు వస్తూనే ఉన్నా. ఎంత ఆకు వచ్చిందో. యాకంతా వలవాలి ఇప్పుడు.
ఆకంతా వలవాలా? సరే ఒలిచేసి అయితే. ఆకు అయితే కోసుకొచ్చిన ఆకు అన్నమాట ఇది. ఆకు ఫ్రై ఈరోజు ఎలా ఉంటుందో, చేదుగా ఉంటుంది. చేదుగా ఉన్న తినాలన్నమాట. ఈ ఆకుని తింటేనే ఆరోగ్యానికి మంచిది. నీళ్ళు చేస్తారా?
ఆకు గుంజుకోండి. ఆకు అయితే ఒలిచేసుకున్నాను,
ఆకు ఒలిచేసిన గుంజి దీంట్లో వేసేసుకుంటున్నా.
గుంజేసుకుంటా.
మళ్ళీ అంతా
రెండు రెండు సార్లు గుంజుకోవాలి.
2 సార్లు గుంజుకోవాలా?
ఆకులో పురుగులు గిరుగులు పారకాడు ఉంటాయి అన్నమాట.
అన్నీ బారు కడతల్లా శుద్ధంగా గుంజుకోవాలి.
శుద్ధంగా గుంజుకోవాలన్నమాట. గాలికి దుమ్ము
బయట ఉండే ఆకు అయిపోయా, అందుకని చెడి బడి దుమ్ము ధూళి పడతానే ఉంటాయి ఏదో ఒకటి.
క్రిములు లేకుండా అన్నమాట. శుద్ధంగా గుంజుకోవాలి. ఆకైతే గుంజి దబర్లు అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెట్టుకుని పొయ్యి మీద పెట్టుకుంటాను. ఆకుని అయితే ఉడికించుకుంటున్నాను.
కొన్ని నీళ్ళు పోసుకొని ఉడికించుకుంటా. తాలింపులోకి కావాల్సినవి పచ్చి ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, తెల్లగడ్డ రోట్లో వేసుకొని దంచుకోవాలి.
ఈ విధంగా అప్పుడు పెద్దోళ్ళు మిరపకాయలు దంచి వేసేది.
పచ్చి.
పచ్చి.
ఇప్పుడు అన్నీ పచ్చి తీసుకున్నాను. ఇప్పుడు నలగాలంటే ఉప్పు వేసుకోవాలి.
నలిగేదానికి ఉప్పు వేసుకునేదను, అందులో తెల్లబాయ వేసి మిరప్పొడి కొట్టి అమ్మని వేసి కలిపెట్టేసేది అంతే. అంటే పెద్దోళ్ళ నాటి వంట అన్నమాట ఇది. ఇప్పుడు ఈ కాలం పోలు వంట కూడా కాదు ఇది. అంటే ఇప్పుడు వాళ్ళకి అసలు వాయింటాకు తెలుసో తెలియదో అసలు నన్ను అడిగితే.
పొడి అయితే దంచి పెట్టేసుకున్నాను. ఎర్ర కారం.
పొడి మటుకు ఎర్రగా ఉంది, భలే ఎరుపుగా ఉంది.
ఆకులో కొంచెం పసుపు వేసుకుంటున్నా, ఉప్పు కూడా వేసేసా.
ఉప్పు కూడా వేసేసా? అవును, ఆకు మామూలుగా ఉప్పు పడుతుంది కావాలన్నా
ఉంటుంది, కొంచెం వేసుకోవాలి ఉప్పు. ఉప్పు పసుపు వేసి బాగా అయితే ఉడికించి పెట్టుకున్నాను. ఇప్పుడు నీళ్ళన్నీ వంచేసుకోవాలి.
నీళ్ళు ఉంచుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ఇలా పోసి నీళ్ళన్నీ వంచేస్తుండ్రు ఏంది, కోడి చిట్టాకు కానీ మునగాకు కానీ ఇలా వంచేసేది, నీళ్ళు ఆకు పిండేసుకొని అప్పుడు చేసేది. కానీ ఇప్పుడు సిస్టమ్ మారింది కాబట్టి ఇప్పుడు ఒక వెరైటీగా చేస్తుండ్రు.
ఇప్పుడు చల్లారనిచ్చి పిండుకొని అప్పుడు తాలింపు చేసుకోవాలన్నమాట.
సరే అయితే నేను చల్లారిని పట్టు పిండి వేస్తా అయితే. ఇలానే గట్టిగా అట్ట అదిమేసుకుంటే నీళ్ళన్నీ ఇనికిపోతాయి అన్నమాట. అంటే ఇప్పుడు ఇది కూడా ఒక సిస్టమే అనుకోవాలి. మామూలుగా చేతితో గట్టిగా ఉండలు ఉండలుగా పిండి వేసేది, కానీ లేట్ అయిపోతుందని అలా గట్టిగా కాలుతుంది.
కాలుతుంది,
అదే లేట్ అవుతుందంటే చల్లారాలా, అన్నీ చేయాలా, ఇవన్నీ లేనిపోతే అంటారు. ఎందుకని ఈ విధంగా అదుముకొని లైన్ చేస్తున్నాం అనమాట. అందుకని ఇప్పుడు చేతితో పిండుతున్నాం అనమాట.
చేదు లేకుండా.
చేదు ఉంటుంది.
అప్పటికి చేదు ఉంటుంది,
ఆ చేదు ఉంటేనే కడుపులో నుల్లి పురుగులతోటే చచ్చిపోతాయి అంతే. ఇక మళ్ళీ మళ్ళీ కనిపించని జన్మల కూడా అప్పుడప్పుడు చేతు తింటానే ఉండాలి.
ఇప్పుడు చేదు తినాలి.
పిండిన ఉండల్ని మళ్ళీ అలాగా పొడి పొడిగా చేసేసుకుంటే విడివిడిగా ఇడిపోయి పొడి పొడిగా వచ్చేస్తుంది అనమాట. ఇది ఒక కొత్త వెరైటీ.
పాత్ర అయితే పెట్టుకున్నాను. ఆయిల్, నూనె అయితే ఏడైంది, ఆవాలు వేసుకుంటున్నాను. దంచి పెట్టుకున్న తెల్లగడ్డపాయలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చెనగపప్పు, మినప్పప్పు.
రైట్.
పోపు అయితే ఏగిపోయింది. ఆకు అయితే దీనిలో వేసుకుంటున్నా. నూనెలో అయితే బాగా వాడింది. దంచి పెట్టుకున్న పొడి.
పొడి అయితే బాగా ఎర్రంగా వచ్చేసింది. మటన్ మనం సరిపడంత వేసుకోవాలి.
ఆకుకి పట్టేటట్టు కారం బాగా కలబెట్టుకోవాలి. కొంచెం సాల్ట్.
రెడీ అయిపోయిందా?
అయిపోయింది.
అన్నం వేస్తే తిని ఆ రుచి ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తా.
పుళ్ళు పుళ్ళుగా వచ్చేసింది, బాగుంది.
వాయింటాకు చాలా రోజులకి తింటున్నా. వాయింటాకు అయితే ఎలా ఉండదో చూసి రుచి చూసి చెప్తాను.
పప్పుచారు అయితే చేస్తున్నా నేను, వద్దన్నాడు మా ఆయన అయితే. ఉట్టిదే తిని చూడాలి అన్నాడు.
ఉప్పు చారు వేసుకొని తినచ్చు, కానీ ఇది ఏంటంటే ఇది ఉత్తదే కానీ తింటే ఆరోగ్యానికి మంచిది. ఉత్తదే ఇదం కలుపుకొని తింటే
నీకు వాయింటాకంటే ఇష్టం అయిపోయినా నీకు.
వాయింటాకంటే భలే రుచిగా ఉంది. మునగాకున్నట్టుంటుంది అంతే.
చేదు ఉంటుంది కదా.
చేదు ఉంటుంది, లైట్గా ఉండదు, చేదు లేదు, బ్రహ్మాండంగా ఉంది. ఎప్పుడైనా ఇలా మీరు చేసుకొని తినండి, బ్రహ్మాండంగా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది, వాయు నొప్పులు పడుతుంది. ఇది మా పెద్దోళ్ళ నాటి కూరకు మాకు ఈతికి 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 ఎన్ని రోజులకి తెలియక ఈ ఆకు ఆడుందని ఇప్పుడు కనుక్కున్నాం. అది మామూలుగా శనగ కైలల్లో ఉంటుంది, కానీ ఈ పక్క శనగ వేసేది వేస్తున్నారు, కానీ అక్కడ ఉందా లేదా అని చెప్పని డౌట్తో ఇవాళ ఎట్నో కనుక్కొని తెచ్చుకొని వండుకొని తింటున్నాం ఈరోజు. ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతే.
మరొక వీడియోతో రేపు మీ ముందుంటాము. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.